ఓంకార రూపిణి క్లీంకారవాసిని జగదేక మోహిని ప్రకృతి స్వరూపిణి అమ్మ ప్రకృతి స్వరూపిణి సర్వార్థదేహిని సకలార్థవాహిని భక్తాగదాయిని దహరాద్య గేహిని ఓంకార రూపిణి క్లీంకారవాసిని జగదేక మోహిని ప్రకృతి స్వరూపిణి అమ్మ ప్రకృతి స్వరూపిణి. మృగరాజవాహన నటరాజు నందన అర్ధేందు భూషణ అఖిలార్ధి శోషణ మృగరాజవాహన నటరాజు నందన అర్ధేందు భూషణ అఖిలార్ధి శోషణ కాశికా కామాక్షి మాధురి మీనాక్షి కాశికా కామాక్షి మాధురి మీనాక్షి మము బ్రోవవే తల్లి అనురాగ శ్రీవల్లి ఓంకార రూపిణి క్లీంకారవాహిని జగదేక మోహిని ప్రకృతి స్వరూపిణి అమ్మ ప్రకృతి స్వరూపిణి.
జయ మంగళ గౌరీ దేవి దయచూడుము చల్లని తల్లి జయమంగళ గౌరీ దేవి. కొలచేవారికి కొరతలు లేవు, తలచిన బాధలు తొలగిపోవు. కాపురమందున కలతలు రావు, కాపురమందున కలతలు రావు. కమ్మని దీవెనలిమ్మ అమ్మా జయమంగళ గౌరీ దేవి దయచూడుము చల్లని తల్లి జయమంగళ గౌరీ దేవి. గారాబముగా గంగా నీవు గారాబముగా, గంగా నీవు బొజ్జగణపతిని పెంచిరి తల్లి, బొజ్జగణపతిని పెంచిరి తల్లి. ఇద్దరు తల్లుల ముద్దుల పాపకు బుద్ధి జ్ఞానములిమ్మ అమ్మా. జయమంగళ గౌరీ దేవి, దయచూడుము చల్లని తల్లి, జయమంగళ గౌరీ దేవి. ఇలవేలుపువై వెలసిన వారికి, ఇలవేలుపువై వెలసిన వారికి నెలకొలిపావు నిత్యానందం, నెలకొలిపావు నిత్యానందం. నోచే నోములు పండించావు, చేసే పూజ చెకొమ్మ అమ్మా. జయమంగళ గౌరీ దేవి, దయచూడుము చల్లని తల్లి, జయమంగళ గౌరీ దేవి. శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా, శ్రీగిరినిలయా గిరామయ సర్వమంగళ, శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా. జగమున చిరునగవుగ పరిపాలించే జనని, అనయము మము కనికరముగ కాపాడే జనని. జగమున చిరునగవుగ పరిపాలించే జనని, అనయము మము కనికరముగ కాపాడే జనని. మనసే నీవసమై, మనసే నీవసమై, స్మరణే జీవనమై, మాయని వరమీయవే మంగళదాయకి శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తలుకుల కలల జ్యోతికి కర్పూరహారతి, సకల నిగమ వినుత పరమ శాశ్వత మంగళహారతి శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరి నిలయా గిరామయ సర్వమంగళ, శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా.
సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. కాళ్ళకు గజ్జెలు కట్టింది, మెడలో హారము వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినదంతా ఇచ్చింది. సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. ధనములనిచ్చును ధనలక్ష్మి, ధాన్యమునిచ్చును ధాన్యలక్ష్మి, వరములనిచ్చును వరలక్ష్మి, సంతానమునిచ్చును సంతానలక్ష్మి. సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. అందరూ చేరి రారండి, రకరకాల పూలు తేరండి, దేవికి అర్పణ చేయండి, దేవి రూపము చూడండి. సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. వజ్ర కిరీటము చూడండి, ముత్యాల హారము చూడండి, నాగాభరణము చూడండి, మంగళ రూపం కనరండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే, వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే, వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. భవతి విద్యాం దేహి భగవతి సర్వార్థ సాధికే, సత్యార్థ చంద్రికే, మాం పాహి మహనీయ మంత్రాత్మికే, మాం పాహి మాతంగి మాయాత్మికే, మాం పాహి మహనీయ మంత్రాత్మికే, మాం పాహి మాతంగి మాయాత్మికే.
వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే, వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మను చూపిలచి కోట్ల ధనమిచ్చే తల్లి, ఇట్లా రమ్మను చూపిలచి కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ. పసిబాలవైతే ఎత్తుకుందు వరలక్ష్మి తల్లి, పసిడి బుగ్గల పాల వెళ్ళి, పసిబాలవైతే ఎత్తుకుందు వరలక్ష్మి తల్లి, పసిడి బుగ్గల పాల వెళ్ళి. పువ్వులు పండ్లు తోరణములతో పాల వెళ్ళి కట్టిన వేదికపై, పువ్వులు పండ్లు తోరణములతో పాల వెళ్ళి కట్టిన వేదికపై, కలహంస నడకలతోటి గల్లు గల్లుమని నడిచే తల్లి, కలహంస నడకలతోటి గల్లు గల్లుమని నడిచే తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ. వేయి నామాల కల్పవల్లి వేమారు మాపై కరుణించి సాయము ఉండుము తల్లి. వేయి నామాల కల్పవల్లి వేమారు మాపై కరుణించి సాయము ఉండుము తల్లి. సామ్రాజ్య జనని మాపై వేమారు కరుణాగల్గి, సామ్రాజ్య జనని మాపై వేమారు కరుణాగల్గి, ఆయుర్వృద్ధి అష్టైశ్వర్యము సుఖము సంపదలిచ్చే తల్లి, ఆయుర్వృద్ధి అష్టైశ్వర్యం ఐదవ తనమును ఇచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ.
నవరత్నాల నీ నగుమోమే తల్లి వరలక్ష్మి తల్లి కనకారాసుల కళ్యాణి. నవరత్నాల నీ నగుమోమే తల్లి వరలక్ష్మి తల్లి కనకారాసుల కళ్యాణి. కుసుమ కోమల సౌందర్య రాశి లోక పావని శ్రీ వరలక్ష్మి. కుసుమ కోమల సౌందర్య రాశి లోక పావని శ్రీ వరలక్ష్మి. శ్రావణ పూర్ణిమ పూర్వార్ధ శుక్రవారము జగతిలో వెలిగే తల్లి. శ్రావణ పూర్ణిమ పూర్వార్ధ శుక్రవారము జగతిలో వెలిగే తల్లి. ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ.
సిరులిచ్చు శ్రీలక్ష్మి వరమిచ్చు వరలక్ష్మి, సిరులిచ్చు శ్రీలక్ష్మి వరమిచ్చు వరలక్ష్మి, మా తల్లి నీరాజనం, మా తల్లి నీరాజనం, మా తల్లి నీరాజనం. సిరులిచ్చు శ్రీలక్ష్మి వరమిచ్చు వరలక్ష్మి, మా తల్లి నీరాజనం, మా తల్లి నీరాజనం. ఆనందదాయిని అభయప్రదాయిని, ఆనందదాయిని అభయప్రదాయిని, మా తల్లి నీరాజనం, మా తల్లి నీరాజనం. సిరులిచ్చు శ్రీలక్ష్మి వరమిచ్చు వరలక్ష్మి, మా తల్లి నీరాజనం, మా తల్లి నీరాజనం. దారిద్ర్యధ్వంసిని భక్తజనపాలిని, దారిద్ర్యధ్వంసిని భక్తజనపాలిని, మా తల్లి నీరాజనం, మా తల్లి నీరాజనం. సిరులిచ్చు శ్రీలక్ష్మి వరమిచ్చు వరలక్ష్మి, మా తల్లి నీరాజనం, మా తల్లి నీరాజనం. సత్యస్వరూపిణి నిత్య సుమంగళి, సత్యస్వరూపిణి నిత్య సుమంగళి, మా తల్లి నీరాజనం, మా తల్లి నీరాజనం. సిరులిచ్చు శ్రీలక్ష్మి వరమిచ్చు వరలక్ష్మి, మా తల్లి నీరాజనం, మా తల్లి నీరాజనం. మోక్షప్రదాయిని అజ్ఞానధ్వంసిని, మోక్షప్రదాయిని అజ్ఞానధ్వంసిని, మా తల్లి నీరాజనం, మా తల్లి నీరాజనం, మా తల్లి నీరాజనం, మా తల్లి నీరాజనం.